ఒక పెద్ద స్కెచ్తోనే వెళ్తున్నారు Chandrababu నాయుడు గారు. అందుకే బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి సైతం రెడీ అయ్యారు. ఇప్పటికే Janasena తో పొత్తులో ఉన్నారు. దీనికి కారణం ఏంటి అంటే ఒక అతిపెద్ద సామాజిక వర్గం బీజేపీతో ఉంది, ఖచ్చితంగా ఆ సామాజిక వర్గం సారీ Janasena తో ఉంది, ఖచ్చితంగా ఆ సామాజిక వర్గం పొత్తులో భాగంగా టీడీపీ వెంట నడుస్తుంది. అలాగే సినీ గ్లామర్ కలిగిన Pawan కూడా ఆయన వెంట ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఓటర్ ఒపీనియన్ చేంజ్ అవుతుందని ఆలోచన. అలాగే యూత్ ఓట్లు కూడా ఈసారి టీడీపీకి టర్న్ అవుతాయి. అలాగే ఎలక్షనీరింగ్లో కూడా Janasena క్యాడర్ సాయం కూడా ఖచ్చితంగా అవసరం కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకున్నట్టు అవుతుంది అనేది. అంటే ఎవరేమనుకున్నా సరే Chandrababu నాయుడు గారు Janasena కు సీట్లు ఇస్తూ పొత్తులు కుదుర్చుకుంటున్నారు. ఈ రెండు పార్టీల పొత్తు కూడా దాదాపుగా ఓకే అయిపోయింది. ఇప్పుడు కనుక బీజేపీ విషయం ఏంటనేది Chandrababu గారు ఇటీవల స్వయంగా ఢిల్లీ వెళ్ళి పొత్తులు పెట్టుకొచ్చేసారని ఒక టాకు, అమిత్ షాను కలిసి దాదాపు లెక్క కూడా ముందు పెట్టేశారని. అంటే బీజేపీ ఎన్ని సీట్లు అయితే కోరుతుందో అన్ని సీట్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పారు అనేది. బీజేపీ కూడా భారీగా అయితే ఏం కోరదు, మహా అయితే పదిహేను నుంచి ఇరవై సీట్లు కోరుతుంది. అందులో ఒక నాలుగైదు సీట్లు తగ్గించి ఇచ్చినా లేదంటే లాస్ట్ ఇచ్చిన పన్నెండు ప్లస్ మూడు లాగా అలా చేసినా సరిపోతుందనే లెక్క అయితే ఉంది. కాకపోతే ఎలక్షనీరింగ్లో తన తమను దెబ్బ కొట్టే కుట్రలు ఒకవేళ అధికారంలో వైసీపీ చేస్తే వాళ్ళ ఎత్తుగడలను చిత్తు చేయడానికి కేంద్రం సపోర్ట్ ఉంటే కనుక ఇక తిరుగు ఉండదు అనేది. అలాగే Pawan కళ్యాణ్ గారి గ్లామర్ ఉపయోగపడుతుంది, దాంతోపాటు Janasena తో ఉండడం వల్ల యువత ఓట్లన్నీ ఇటు టర్న్ అవుతాయి, ఎటు పోకుండా ఉంటాయి. చాలా అంశాల్లో ప్లస్సే కానీ మైనస్ అయితే ఏం ఉండదు అని ఆలోచిస్తున్నారు. అంటే ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ అనేది సరిగ్గా లేకపోతే ఏ పార్టీ అయినా తీవ్రంగా దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పోల్ మేనేజ్మెంట్ ఖచ్చితంగా చేయాలి అంటే కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ సహకారం కూడా ఉండాలి అనేది. అందుకే ఒక అతిపెద్ద ఎత్తుగడతో Chandrababu నాయుడు గారు ఉన్నారు ఈ విషయంలోనే. అంటే మనీ ఫ్లో విషయంలో ఫ్రీగా మూవ్మెంట్ ఉండాలి అంటే ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అండ తమకు కావాలి అనేది. అది కనుక జరిగితే పోల్ మేనేజ్మెంట్ ఈజీగా చేసేయచ్చు అని ఇలా కొన్ని కొన్ని లెక్కలతో బీజేపీ Janasena తో పొత్తుకు వెంపర్లాడుతున్నారు Chandrababu గారు. ఒక పెద్ద మైండ్ గేమ్తోనే ముందుకెళ్తున్నారు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.